గోదావరి కావేరీ అనుసంధానంపై మరోమారు సంప్రదింపులు జరగనున్నాయి. పది భాగస్వామ్య రాష్ట్రాల మధ్య ఏకాభిప్రాయం కోసం ఈ నెల ఇరవై రెండున హైదరాబాద్ వేదికగా సమావేశం జరగనుంది. రెండు వందల టీఎంసీల వరద నీటిని తరలించుకునేలా ఇచ్చంపల్లి వద్ద ప్రాజెక్టు నిర్మాణానికి కేంద్రం అనుమతులతో పాటు నిధులు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల కోరింది. బనకచర్ల లింక్ ప్రాజెక్టు తదనంతర పరిణామాల నేపథ్యంలో జరుగుతున్న సమావేశం కీలకం కానుంది.
గోదావరి కావేరీ అనుసంధానంపై సంప్రదింపుల ప్రక్రియకు హైదరాబాద్ వేదిక కానుంది. ఈ నెల ఇరవై రెండున భాగస్వామ్య రాష్ట్రాలతో జాతీయ జల అభివృద్ధి సంస్థ మరోమారు సంప్రదింపులు జరపనుంది. అనుసంధానానికి సంబంధించి రాష్ట్రాల మధ్య ఏకాభిప్రాయాన్ని సాధించేందుకు ఎన్డబ్ల్యూడీఏ ఇప్పటికే పలుమార్లు సమావేశాలు నిర్వహించింది. నదుల అనుసంధానం టాస్క్ ఫోర్స్ చైర్మన్ నేతృత్వంలో ఆరోసారి సంప్రదింపుల సమావేశం జరగనుంది. ఇందుకోసం ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, ఒడిశా, మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, పుదుచ్చేరి, కేరళ రాష్ట్రాల నీటిపారుదల కార్యదర్శులకు సమాచారం పంపారు. గోదావరి జలాల్లో ఛత్తీస్గఢ్ వినియోగించుకోని నూట నలభై ఐదు టీఎంసీల నీటిని కావేరికి తరలించాలన్నదే ప్రతిపాదన. ఇందుకోసం ఇచ్చంపల్లి వద్ద ఆనకట్ట నిర్మించి అక్కడి నుంచి నీటిని తరలించాలని కేంద్రం మొదట్నుంచి ప్రతిపాదిస్తోంది. తమ వాటా నీటిని వాడుకునేందుకు ఛత్తీస్గఢ్ సమ్మతితో పాటు ఇతర రాష్ట్రాల వాదనల్ని ఎన్డబ్ల్యూడీఏ పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది. ఇచ్చంపల్లి వద్ద కాకుండా సమ్మక్క ఆనకట్ట నుంచి నీటిని తరలించాలని, తెలంగాణలో ఎక్కువ భూభాగం కోల్పోతున్నందున తరలించే నీటిలో యాభై శాతం నీటిని ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం గతంలో డిమాండ్ చేసింది. ఇచ్చంపల్లికి సమీపంలోని సమ్మక్క బ్యారేజీ ఉన్నందున మరో ఆనకట్ట కడితే ఇబ్బందులు తలెత్తుతాయని గతంలో పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గోదావరి బనకచర్ల లింకు ప్రాజెక్టును ప్రతిపాదించిన తరువాత ఇచ్చంపల్లి వద్ద కొత్త ప్రాజెక్టు నిర్మాణానికి అనుమతివ్వాలని రాష్ట్ర ప్రభుత్వం కేంద్రాన్ని కోరింది. తెలంగాణలోని కరువు పీడిత ప్రాంతాలకు సాగు, తాగునీటి అవసరాలు తీర్చేందుకు రెండు వందల టీఎంసీల వరద నీటిని ఉపయోగించుకునేలా ప్రాజెక్టు నిర్మాణానికి అనుమతించాలని పేర్కొంది. గోదావరిపై పోలవరం, ఇచ్చంపల్లి ప్రాజెక్టులు చేపట్టాలని ట్రైబ్యునల్ గతంలో చెప్పినట్లు వివరించింది. పోలవరం ప్రాజెక్టుకు కేంద్రం నిధులు సమకూరుస్తున్నందున అంతే సమానంగా ఇచ్చంపల్లి ప్రాజెక్టుకు కేంద్రం నిధులు సమకూర్చాలని రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి విజ్ఞప్తి చేసింది. గతంలో పోలవరం నుంచి అనుసంధానం చేపట్టాలని కోరిన ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు బొల్లాపల్లి నుంచి చేపట్టాలని అంటోంది. ఈ తరుణంలో ఎన్డబ్ల్యూడీఏ నిర్వహించనున్న సమావేశం కీలకం కానుంది. మారిన పరిస్థితుల్లో భాగస్వామ్య రాష్ట్రాలు ఎలా స్పందిస్తాయి, కేంద్రం ఏం చేస్తుందన్నది ఆసక్తికరంగా మారింది.